సొమ్ము దోచుకున్నారో వారి మీద చర్యలు తీసుకోకుండా అట్లే ఉంటే నెక్స్ట్ వారం వచ్చే ఒక వారం రోజుల్లో చర్యలు తీసుకోకపోతే మేము పంచాయతీ కార్యాలయం ముందర ఆందోళన చేస్తాం. తద్వారా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వీరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, వారిని వెంటనే అరెస్టు చేయండి, వారు దోచుకున్నది కక్కించండి, వారు దోచుకున్నది రికవర్ చేయండి, ఆ నిధులు పంచాయతీలో కలపండి, తద్వారా పంచాయతీ అభివృద్ధి చెందించాలని చెప్పి కూడా మీరు కృషి చేయండి అని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా నేను ఒక డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక్కడ
పీలేరు గ్రామ పంచాయతీ నిధులు దిగమింగిన అవినీతి తిమింగలాలను అరెస్ట్ చేసి కాజేసిన సొమ్మును గ్రామ పంచాయతీ ఖాతాల్లో జమ చేయాలని సిపిఐ పీలేరు నియోజకవర్గ కార్యదర్శి టిఎల్ వెంకటేష్ డిమాండ్ చేశారు. ఈరోజు పీలేరు మార్కెట్ యార్డ్ ఆవరణంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ పీలేరు నియోజకవర్గ కార్యదర్శి టిఎల్ వెంకటేష్ మాట్లాడుతూ, గడిచిన 3.5 నెలల 3.5 సంవత్సరాల కాలంలో పీలేరు గ్రామ పంచాయతీ ఆఫీస్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముగ్గురు పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేయడం జరిగిందన్నారు. అందుకు ప్రధాన కారణమైన గ్రామ సర్పంచ్ హబీబ్ బాషా, ఉప సర్పంచ్ అయిన జీనత్ షఫీ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. పీలేరు పట్టణం అభివృద్ధి చెందుతుందని, బిల్డింగ్ నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్నప్పటికీ ప్లానింగ్ అప్రూవల్ దాదాపు 120 అప్లికేషన్లు ప్రభుత్వ నిబంధనలను తొంగలో తొక్కి అనుమతులిచ్చి డబ్బు దోచుకున్న తిన్న పరిస్థితి కూడా అక్కడ ఉందన్నారు. సాక్షాత్ జిల్లా గ్రామ పంచాయతీ అధికారులే పీలేరు పంచాయతీ ఆఫీసులో ఆడిట్ చేసి దాదాపు 1,45,00,000 అవినీతి జరిగిందని
దాదాపు 1,45,00,000 అవినీతి జరిగిందని నిరూపించి పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేసి గ్రామ సర్పంచుల యొక్క చెక్ పవర్ను రద్దు చేసిన ఏమాత్రం సిగ్గు లేకుండా రాజ్యాంగంలోని ఆర్టికల్ 226 ప్రకారం చెక్ పవర్ను అధికారులు రద్దు చేసిన దాన్ని సవాల్ చేస్తూ గౌరవ హైకోర్టును సంప్రదించిన కూడా హైకోర్టు మొట్టికాయలు వేస్తూ ఆ పిటిషన్ కొట్టివేయడం జరిగిందన్నారు. ఈ ఇద్దరి గ్రామ సర్పంచులకు సహకరించిన ముగ్గురు పంచాయతీ కార్యదర్శులు కూడా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. కానీ ఈ అవినీతికి పాల్పడ్డ సర్పంచుల తీరు మాత్రం ఏమాత్రం మారకుండా ఇప్పటికీ గ్రామ పంచాయతీ ఆఫీసులో దళిత వర్గాలతో మంటలు పెడుతూ ఆ వచ్చే వెచ్చని సెగతో చలి కాంచుకుంటున్నారన్నారు. ఇకనైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి అవినీతికి పాల్పడిన గ్రామ సర్పంచులపైన చర్యలు తీసుకుని కాజేసిన సొమ్మును పంచాయతీ ఖాతాలో జమ చేపించాలని, లేని పక్షంలో సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘాల నాయకులు భాస్కర్ రెడ్డి, పరదేశిరెడ్డి, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు వినోద్ నాయుడు, గొర్రెలు మేకల పెంపకందారులు సంఘం నాయకులు రమేష్, చెంగన్న, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.